Hello friends, welcome back to our channel. Ganesh Chaturthi పండుగ అనేది భారతీయుల ఆధ్యాత్మిక సాంస్కృతిక జీవనంలో ఒక ప్రధాన ఉత్సవం. ఈ పండుగను గణపతి విఘ్ననాశకుడిగా, జ్ఞానదాయకుడిగా భావించి ఘనంగా జరుపుకుంటారు. భారత్లో ఎంత భక్తి ఉత్సాహాలతో జరుపుకుంటారో అదే ఉత్సాహం ముస్లిం దేశాల్లో నివసిస్తున్న భారతీయుల్లో కూడా కనిపిస్తోంది. స్వదేశానికి దూరంగా ఉన్న గణపతి పూజలు, అలంకరణలు, నైవేద్యాలు అన్నీ సాంప్రదాయబద్ధంగానే నిర్వహిస్తారు. Dubai, Abu Dhabi, Qatar, Kuwait, Saudi Arabia, Oman, Bahrain వంటి దేశాల్లో లక్షల సంఖ్యలో భారతీయులు పనిచేస్తూ జీవిస్తూ ఉన్నారు. వీరిలో తెలుగు, తమిళ, మరాఠీ, గుజరాతీ, హిందీ భాషల వారందరూ గణేష్ చతుర్థి పండుగ కోసం కలిసి ఏర్పాట్లు చేస్తారు. ప్రభుత్వ నిబంధనలు కఠినంగా ఉన్నప్పటికీ ప్రత్యేక అనుమతులు తీసుకుని సంఘ స్థాయిలో విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. కొన్నిసార్లు పెద్ద హాలులను అద్దెకు తీసుకుని అక్కడ సామూహికంగా పూజలు నిర్వహిస్తారు. విగ్రహాలను ఏర్పాటు చేసుకుని కుటుంబ సభ్యులతో కలిసి పూజలు చేయడం విదేశాల్లో కూడా సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. పిల్లలు ప్రత్యేక దుస్తులు ధరించి పూజల్లో పాల్గొంటారు. లడ్డూలు, పాయసం వంటి నైవేద్యాలను తయారు చేసి గణపతికి సమర్పిస్తారు. సాయంత్రం భజనలు, హారతులు నిర్వహించి అందరూ కలిసి ఆనందోత్సాహాలతో పాల్గొంటారు. ప్రత్యేకంగా దుబాయ్, అబుదాబి వంటి ప్రదేశాల్లో సంఘాల ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఉత్సవాలు జరుగుతాయి. గణపతి విగ్రహాన్ని సాంప్రదాయబద్ధంగా అలంకరించి వందలాది మంది భక్తులు చేరి పూజలు చేస్తారు. ఈ సందర్భాల్లో ఇతర దేశాల ప్రజలు కూడా విచ్చేసి భారతీయ సంస్కృతిని దగ్గరగా చూసే అవకాశం పొందుతారు. కూడా ఈ ఉత్సాహాన్ని గమనించి భారతీయ సంప్రదాయాల పట్ల గౌరవాన్ని చూపుతారు. ముస్లిం దేశాల్లో ఉన్న నిబంధనల కారణంగా ప్రదర్శన లేకపోయినా పూజలు మాత్రం అద్భుతమైన ఆత్మీయతతో జరుగుతాయి. ప్రతి ఇంటిలోనూ గణపతి పూజ వాతావరణం పవిత్రతను కలిగిస్తోంది. మంత్రాల ధ్వని, ధూపదీపాల సువాసన, నైవేద్యాల రుచి కలిసి స్వదేశం జ్ఞాపకాలను కలిగిస్తాయి. మానసిక సంతృప్తి ఇవ్వడమే కాక తమ మూలాలను మరవకుండా ఉంచుతోంది. ఈ పండుగ మతపరంగా మాత్రమే కాకుండా సాంస్కృతిక బంధాలను బలపరచడానికి కూడా ఒక వేదికగా నిలుస్తోంది. చిన్న మతాల వారు కూడా జరగడం వలన పరస్పర గౌరవం, స్నేహం, సాంస్కృతిక మార్పిడి పెరుగుతోంది. గణపతి పూజ ద్వారా శాంతి, ఐకమత్యం, సోదర భావం వంటి విలువలు విస్తరిస్తాయి. అందువల్ల గణేష్ చతుర్థి పండుగ భారతదేశానికి పరిమితమైనది కాదు. ముస్లిం దేశాల్లో కూడా ఇది ఆత్మీయతతో, భక్తితో, సంప్రదాయ పద్ధతుల్లో జరపబడుతోంది. ఈ పండుగ ద్వారా భారతీయ సంస్కృతి యొక్క విశిష్టత ప్రపంచానికి తెలియజేయబడుతోంది. స్వదేశానికి దూరంగా ఉన్న గణేశుడు ఇచ్చే ఆనందం, భక్తి, సాన్నిహిత్యం అక్కడ నివసించే ప్రతి భారతీయుణ్ణి జీవితంలో వెలుగులు నింపుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.